Hi friends, welcome to Hasini's kitchen. ఈరోజు face and body whitening soap ఎలా తయారు చేసుకోవాలో, ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడైతే నేను హాఫ్ కిలో వరకు సోప్ బేస్ తీసుకున్నాను. ఇలా డబుల్ బాయిలర్ మెథడ్తో ఈ సోప్ని కరిగించుకుంటున్నాను. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఇక్కడ నేను ఫ్లాక్స్ సీడ్స్ ఇలా ఉడికించుకొని ఆ గుజ్జు తీసుకున్నాను, అలోవెరా జెల్, మునగాకు పొడి, ఇది వచ్చేసి కందిపప్పు, బియ్యం, రోజా డ్రై రోజ్ పెటల్స్, తర్వాత వచ్చి కాఫీ పౌడర్, మిల్క్ పౌడర్, ఒక 4 బాదం పప్పు ఇవన్నీ నానబెట్టుకొని డ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇదైతే కొంచెం నేను పర్ఫ్యూమ్ వేస్తున్నాను మంచి స్మెల్ కోసం. తర్వాత vitamin E capsules. Okay friends, ఇవైతే నేను 5 పీసులు వేస్తున్నాను. మంచి వైట్నింగ్ అండ్ బ్రైట్నెస్ రావాలంటే కొంచెం మనం ఇందులో కలుపుకోవాల్సిన రోజ్ వాటర్ కలుపుకోవచ్చు, కాఫీ పౌడర్, నెస్కాఫీ అయినా మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వాడచ్చు. నేనైతే ఇక్కడ రోజా పువ్వులు, తర్వాత రైసు, కందిపప్పు, అంటే ఎర్రగా ఉండే కందిపప్పు, మామూలు కందిపప్పు కాదు, తర్వాత బాదం పప్పు, ఇవన్నీ బాగా బీట్రూట్, ఒకవేళ మీకు అవైలబుల్గా ఉంటే బీట్రూట్ పౌడర్ అయినా ముల్తాని మట్టి అయినా ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మంచి గ్లో వస్తుంది, మంచి స్మూత్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. బయట చాలా కెమికల్ ఉన్న సోపులు దొరుకుతాయి, అవి కాకుండా ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే మన ఇంట్లో వాళ్ళందరికీ సరిపడా మనం వాడుకోవచ్చు. ఇలా ఇవన్నీ తీసుకున్న తర్వాత నేనైతే ఇలా ఒక క్రీమ్ లాగా తయారు చేసుకున్నాను. ఇది మనం ఆ సోప్ కరిగించుకున్న తర్వాత అందులో మిక్స్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 1 స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి విటమిన్ వి క్యాప్సూల్స్. ఓకే, ఇక్కడైతే ఇది పర్ఫ్యూమ్, నేను మంచి స్మెల్ కోసం కొంచెం వేస్తున్నాను. ఇక్కడ సోప్ బేస్ అయితే బాగా కరిగిపోయింది. ఇప్పుడు అందులో ఈ మిశ్రమాన్ని మనం కలుపుకుందాం. వావ్, చూసారా ఎలాంటి కలర్ వచ్చిందో. వెయిట్,
రమ్మను కదా ముసలిదాన్ని దగ్గర ఉంది.
సైలెన్స్ మేడం, పోయింది. చూసారా, ఇలా మౌల్స్లోకి వేసుకున్నాను. ఆరిన తర్వాత చూపిస్తాను. Okay friends.